ఈ గ్రామం అనుకోండి, టౌన్ అనుకోండి, ఏమన్నా అనుకోండి, పొల్యూషన్ అయితే చాలా ఎక్కువగా ఉంది. హైవే వస్తూ ఉంది. ఈ హైవేలో ఇక్కడ భద్రత గురించి, అదేవిధంగా ఇవన్నీ కూడా భవిష్యత్తులో మేము కార్యక్రమాలు చేస్తాం. అదేవిధంగా ముఖ్యంగా ప్రతి వాళ్ళు పర్యావరణ సైనికుల్లాగా యువకులు పనిచేస్తూ రోడ్ల మీద కూడా చెట్లు చెదారము లేకుండా చూసుకోవాల్సింది. పచ్చని గ్రామంగా ఎక్కడ చూసినా చెట్లతోటి కలకలలాడితే మనకు బయట నుంచి వచ్చేటువంటి కంపెనీ నుంచి దుమ్ము కూడా అవి గ్రహించి మనకు మంచి గాలిని ఇస్తాయి. ఆ విధంగా మనం దాదాపుగా ప్రతి ఇంటిలో ప్రతి వాళ్ళు కూడా మినిమం 2-3 చెట్లైనా పెంచుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. దానికి వాళ్ళకి ఇబ్బందిగా ఏదైనా ఉంటే మేమే వచ్చి నాటుతాం. ప్లేసులు ఉంటే మేము నిర్ణయం ఏం తీసుకున్నామంటే కొన్ని టెంపుల్స్లో నాటాలని, అదేవిధంగా కొన్ని ఇండ్ల దగ్గర నాటాలని నిర్ణయించుకున్నాం. దానితో పాటు 150 చెట్లు తేవడం జరిగింది. ఆ చెట్లను మేమంతా కూడా దాదాపుగా మొత్తం అంతా కూడా మేము అధ్యయనం చేసాము ఈ ఊరును. అదేవిధంగా మేము షాద్నగర్ నుంచి ఇక్కడి వరకు పోలేపల్లి తర్వాత ఇక్కడ మన సెజ్ వరకు కూడా అవగాహన ఉంది. ఇవన్నీ కూడా పెద్ద పెద్ద సమస్యలు. ఈ యొక్క సెజ్లో కానీ ఈ యొక్క అరబిందో ఫార్మాలన్నీ కూడా మనకు ఇబ్బందికరమైన నీళ్లు వదిలి ఆ ప్రాంతంలో ఉండే వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది. దాంట్లో కూడా ఇటీవల కొన్ని అమర్రాజా బ్యాటరీ వచ్చింది. రకరకాలైనటువంటి ప్రభుత్వం, అప్పుడు ప్రభుత్వము ఆ పొల్యూషన్కి వచ్చేటువంటి రామని చెప్పుకుంటేనే వాళ్ళకు పర్మిషన్స్ ఇవ్వడము జరిగింది. అదేవిధంగా ఈ ప్రభుత్వం కూడా దాదాపుగా అదే టైప్లోనే ఇండస్ట్రియలైజేషన్ వెళ్తూ ఉంది. వాళ్ళు ఏదైతే 1900 ఎకరాలను తీసుకున్నారో ఫార్మాకు దాదాపుగా ప్రపంచ దేశాలన్నీ తిరిగి వచ్చి జీరో లిక్విడ్ అని చెప్పి పరిశ్రమలు ఎవరు అక్కడికి ముందుకు రాలేదు. ఇప్పుడు మనకు హైదరాబాద్లో ఉన్నటువంటిది దివీస్ కానీ, హైదరాబాద్ దగ్గర చౌటుప్పల్లో, ఇంకా మిగతా అటువంటి సంగారెడ్డి సిటీలో ఉన్నటువన్నీ కూడా రావడానికి కోసం అప్పటి ప్రభుత్వం చాలా కృషి చేసింది. కానీ పారిశ్రామికవేత్తలు వాళ్ళు ఎవరు కూడా అక్కడికి రాలేదు. అక్కడ R&D అని, కాలేజ్ అని రకరకాలైనటువంటి 19,000 ఎకరాలను తీసుకోవడం జరిగింది. అందులో మన చట్టాలను ఆ రోజు మేము పబ్లిక్ హియరింగ్ మీటింగ్ పోయినప్పుడు మాకు జరిగిన అనుభవం ఏంటంటే, మామూలుగా ఉన్నటువంటి ప్రజా నాయకులు ప్రజలను ఎవరిని కూడా లోపలికి రానికుండా పోలీసులతో అడ్డగించారు. మమ్మల్ని ఎందుకు రానిస్తారంటే మేము సుస్థిరాభివృద్ధి పొల్యూషన్ రెండు మీద మాట్లాడతాం కాబట్టి మేము క్రిటికల్ కనలేదు కాబట్టి మమ్మల్ని రానిచ్చారు. అప్పుడు ఆయన గౌరవ అప్పుడు మంత్రి గారు ఆయన పవర్ ప్రజెంటేషన్ ముందు రోజు చేసి ఈ యొక్క ఫార్మాసిటీ వల్ల 2 లక్షల ఉద్యోగాలు వస్తాయని చెప్పడం జరిగింది. అయితే దాని కౌంటర్గా మనము ప్రతిపక్ష పాత్ర, మేమంతా కూడా ప్రతిపక్ష పాత్ర పోషిస్తాం. ప్రభుత్వం కానీ లేదా ఇండస్ట్రియల్ వాళ్ళ దగ్గర కానీ ఉన్నటువంటి లోపాలను ఎత్తి చూపడమే మేము ఎన్జిఓగా చేసే పని. వాళ్ళు ఎప్పుడైతే మేము ఆ విధంగా చేస్తామో ప్రభుత్వాన్ని కూడా అదే విధంగా. అయితే ఆ రోజు జరిగినటువంటి అంశంలో దాదాపు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అందరూ కూడా తిరిగి వచ్చారు. జపాన్, జర్మనీ, అమెరికా ప్రభుత్వ డబ్బులతో తిరిగి వచ్చి ఇది ఈ పరిశ్రమలో ఏమీ కాదు, జీరో అని చెప్పారు. ఇప్పటి వరకు పూర్తిగా పరిశ్రమ స్టార్ట్ కాలేదు. అక్కడ జరిగినటువంటి గౌరవ మంత్రివర్యులు చెప్పినటువంటిది ఈ ఇండస్ట్రీ, ఈ ఫార్మా సిటీ స్టార్ట్ అయితే 2 లక్షల ఉద్యోగాలు వస్తాయని చెప్పడం జరిగింది. మేము ఇలానే మీటింగ్లో, పబ్లిక్ హియరింగ్ మీటింగ్లో నేను అడగడం జరిగింది. కలెక్టర్ గారిని అడిగాను. నేను రాజకీయ నాయకులు రారు ఆ మీటింగ్కు, కలెక్టర్ గారు, పొల్యూషన్ వాళ్ళు, పబ్లిక్ లేదా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా వస్తారు. అయితే మేము డైరెక్ట్గా కలెక్టర్ గారిని అడిగింది ఏంటంటే, మీరు ఉద్యోగాలు ఇస్తామంటున్నారు మంత్రి గారు, మంత్రి గారు ఇవ్వాలన్నా కూడా మీరే కదా. ఈ యొక్క తెలంగాణ మౌలిక సదుపాయాల సంస్థ అనేది ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటువంటి భూములను రైతుల దగ్గర నుంచి తీసుకునేటువంటి సంస్థ. తీసుకొని తర్వాత మళ్ళీ మీరు ఎక్కువ రేటుకు అమ్ముతారు. ఇది ఇండస్ట్రియలైజేషన్. మేమేం చెప్పామంటే మీరు 2 లక్షల ఉద్యోగాలు కలెక్టర్ గారిని డైరెక్ట్గా నేను అడగడం జరిగింది, మీరు 2 లక్షల ఉద్యోగాలు భూములు పోయిన వాళ్ళకి ఇస్తారా, ఈ ప్రాంతవాసులకు ఇస్తారా, ఎవరిస్తారు, గవర్నమెంట్ ఇస్తుందా, ప్రైవేట్ వాళ్ళు ఇస్తారా, ఎవరు ఇస్తారని చెప్పి అడగడం జరిగింది. ఆయన సమాధానం చెప్పలేదు. ఎందుకంటే రాజకీయ నాయకులు రాజకీయ ఉపన్యాసాలు తప్ప ఈ యొక్క బాధ్యతగా ఉద్యోగాలు ఇచ్చినటువంటిది కానీ చెట్లను నాటించినటువంటిది కానీ జరగలేదు. అక్కడ గ్రామాలు దాదాపు 10 గ్రామాలు చాలా ప్రాబ్లం అయింది. మేము అడిగాం 2013 చట్టం ప్రకారం డబ్బులు ఇవ్వమంటే అప్పటి ప్రభుత్వము ముఖ్యంగా అప్పటి ప్రభుత్వం ఒక ఫిక్స్డ్ రేట్ చేసి ఒక జీవోని చేసి ఆ జీవో ద్వారా ప్రజలకు రైతులకు ఇవ్వడం జరిగింది. రైతులకు అడుగడుగున దేశవ్యాప్తంగా అన్యాయమే జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం చెప్పినటువంటి రైతు పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వడంలో కానీ ఆ తర్వాత వాళ్లకు కల్పించవలసినటువంటి దాంట్లో కూడా అన్నీ కూడా అడుగడుగున రైతులకు అన్యాయం జరుగుతుంది. ముఖ్యంగా రైతుల పిల్లలు ఇంజనీరింగ్లో 60% లేకుంటే ఏ కంపెనీ కూడా తీసుకోదు. నేను చాలా కంపెనీల్లో చెప్పాను, పల్లెటూర్లలో ఉండి చదువుకునేటువంటి వాళ్ళకు 60% రాదు, 59 సిమెంట్ కంపెనీస్లో కానీ ఏ కంపెనీకి వెళ్ళినా కూడా ఖచ్చితంగా ఇంజనీరింగ్ అప్రెంటిస్ ఏమన్నా కూడా 60% అడుగుతారు. అలా కాదు అని చెప్పి మేము కలెక్టర్ గారితో గట్టిగా కొట్లాడి కలెక్టర్ గారు చెప్తే కలెక్టర్ గారు అప్పుడు చెప్పారు పరిశ్రమల వాళ్ళకు పల్లెటూరు నుంచి ఎవరైతే ఇంజనీరింగ్ చదివి వచ్చి ఉంటారో వాళ్ళకు 60% అవసరం లేదు, వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి మీరే ఉద్యోగాలు ఇవ్వాలి, ఉద్యోగాలు ఇవ్వకపోతే అప్రెంటిస్ చేసి వాళ్ళకు నైపుణ్యంగా నేర్పించి పంపిస్తే వేరే దగ్గర జాబులు వస్తాయని చెప్పి కలెక్టర్ గారు కొంత ఇంట్రెస్ట్ చూపించి చాలా పరిశ్రమలో కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. ఆ విధంగా ప్రజలకు ఉపాధి ఉద్యోగాల కోసమే మేము కూడా ప్రయత్నం. అదేవిధంగా ఏదైతే పారిశ్రామికరణ జరుగుతూ ఉందో భారతదేశంలో, పరిశ్రమకు వ్యతిరేకం ఎవరు కాదు, కానీ పొల్యూషన్ను నామ్స్ పాటించకపోతే కేంద్ర ప్రభుత్వము minister of environmental climate change అడవులు దానికి సంబంధించినటువంటి వాళ్ళ యొక్క గైడ్లైన్స్ తప్పనిసరిగా పరిశ్రమ యజమానులు పాటించాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా పాటించినటువంటి దాఖలాలు లేవు. 3 రకాలైన పరిశ్రమలు ఎక్కడైతే ఈ యొక్క red industry, red zone అనేది ఇప్పుడు మనకు ఈ ఫార్మా అన్ని కూడా రెడ్ జోన్లోకి వస్తాయి, మిగతావి పెద్ద ఇబ్బంది ఉండవు. ఇది ఎక్కడ పడితే అక్కడ ఈ ఫార్మాలు ఏర్పాటు చేస్తే మనకు ఆ నీళ్లు భూగర్భంలో వదులుతారు. ఎందుకంటే దాని యొక్క ప్రాబ్లం కూడా నేను చెప్తాను. అక్కడ వ్యర్థ పదార్థాలు అనేటువంటిది 1 లీటర్ని ట్రీట్ చేయాలంటే 10 రూపాయలు అవుతాయి ఖర్చు. అది ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్న ట్రీట్మెంట్ ప్లాంట్లు లేదా పెద్ద పరిశ్రమలు అయితే ఉంటుంది. మన దగ్గర ఉన్నటువంటి ఫార్మాలు ఏంటంటే 5 కోట్లు 10 కోట్ల ఫార్మా కంపెనీస్ ఉన్నాయి. వాళ్ళ దగ్గర అది పెట్టలేరు. పెట్టినా ఆ యొక్క ప్లాంట్ను, ఎఫ్లెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్ను పెట్టలేరు, పెట్టినా ఖర్చు భరించలేరు. కాబట్టి ప్రభుత్వానికే పంపిస్తారు. ఇదంతా గమనించినటువంటి ఇండస్ట్రియల్ పార్కుల్లో కేంద్ర ప్రభుత్వము ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ చిన్న పరిశ్రమల కోసము వాళ్ళే కలిసి పంచాయతీలు లేదా జిహెచ్ఎంసి, ప్రభుత్వము, కేంద్రము అందరూ కలిపి effluent plant, common effluent treatment plant పెట్టమని చెప్తే గత ప్రభుత్వానికి 5 పెట్టమని చెప్తే ఒకటి మైలారంలో పెట్టారు. ఇంకా కూడా ఈ ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేసేది ఏంటంటే చౌటుప్పల్, అదేవిధంగా ఈ ప్రాంతం, తర్వాత బీహెచ్ఈఎల్, జీడిమిట్ల ఈ ప్రాంతంలో ట్రీట్మెంట్ ప్లాంట్లు పెడితే చిన్నగా ఉన్నటువంటి చిన్న చిన్న పరిశ్రమలు, ఫార్మా పరిశ్రమలు అవి ఆ వ్యర్థ పదార్థాలు వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తే ట్రీట్ చేస్తారు వాళ్ళు. అయితే దానికి రేట్ ఎక్కువగా ఉందని కొన్ని కంపెనీలు కక్కుర్తి పడుతూ భూమిలోకి వదలడం, మూసీలోకి వదలడం, అదేవిధంగా ట్యాంకర్ ద్వారా తీసుకెళ్తూ ఉంటారు. తీసుకుపోయేటప్పుడు ఆ కాంట్రాక్టర్ ఏం చేస్తాడు, మధ్యన వదిలేస్తాడు. ఆ విధంగా రకరకాలైనటువంటి ప్రాబ్లంతో ఈ యొక్క ప్రజలకు ఇబ్బంది వస్తుంది. ఆ ఎఫ్లెంట్ భూమి మీద పడితే గడ్డి కూడా మొలవదు. లేదా వీళ్ళు ఏం చేస్తారంటే వర్షం పడిన రోజు వర్షంలో వదిలేస్తారు.
కాబట్టి ఇలాంటివన్నీ చాలా సమస్యలు ఉన్నాయి. ఇక్కడ కూడా ఉన్నటువంటి యజమాన్యాలకు మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మేము ఆల్రెడీ టోటల్ అన్నీ కూడా అధ్యయనం చేశాం. చాలా మంచి వాళ్ళే వీళ్ళు, లోపల కూడా రానిచ్చారు. మేము చెక్ చేయడం జరిగింది. దాదాపుగా అందరికీ ఉన్నాయి. కానీ దానికి కావాల్సింది ఏంటంటే 24 అవర్స్ రన్నింగ్లో ఉండాలి. రన్నింగ్లో లేకపోతే ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పడం జరిగింది. మళ్ళీ కూడా ఇంకొకసారి అధ్యయనం చేస్తాం. ఈ చెట్లు ఈ గ్రామంలో చుట్టుపక్కల ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ నాటుతాం. అదేవిధంగా అవేర్నెస్ కూడా చేస్తాం. ఇక్కడ ఉన్నటువంటి పరిశ్రమల కోఆపరేషన్ తోటి ఇక్కడ నాట్కో అనే ఒక సంస్థ ఉంటుంది. వాళ్ళు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. మన గ్రామానికి కూడా ఇక్కడ బాలానగర్ కూడా మేము అడగడం జరిగింది మెడికల్ క్యాంపు పెట్టమని. ఓకే అన్నారు. మళ్ళీ మేము 1 మంత్ 2 మంత్లోనే మెడికల్ క్యాంపు, అదేవిధంగా నేను చెప్పినటువంటి అంశాల్లో ఏదైనా జబ్బులు ఉంటే వాళ్ళని కొంత సర్వే చేసి ప్రభుత్వం కానీ లేదా మేము చెప్పిన వాళ్ళకు టెస్టులు చేపించి ఆ యొక్క ఎలా ముందుకెళ్ళాలనేది నెక్స్ట్ మళ్ళా కార్యాచరణ మేము పాటిస్తామని విజ్ఞప్తి చేస్తూ ఇంతటితో విరమిస్తున్నాను. అన్నగారు ఒక పాట పాడతాడు.